Jagtial జిల్లా రాయికల్ పట్టణంలోని ప్రగతి స్కూల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పాల్గొని మాట్లాడారు. రాయికల్ పురపాలక సంఘం అభివృద్ధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి పనిచేస్తానని ఆయన స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో పనులు చేసిన కాంట్రాక్టర్లకు సుమారు మూడు కోట్ల రూపాయల బిల్లులు చెల్లించామని, దీంతో నిలిచిపోయిన పనులు మళ్లీ ప్రారంభమయ్యాయని తెలిపారు. అగ్రిమెంట్ పూర్తయిన కాంట్రాక్టులకు ఈఓటీ కింద గడువు పొడిగించి నాలుగు కోట్ల రూపాయలతో రాయికల్ పట్టణంలో అభివృద్ధి పనులు చేపట్టామని చెప్పారు. ఇటీవల డెబ్బై రెండు లక్షల రూపాయలతో నూతన పనులకు జిల్లా కలెక్టర్ ద్వారా అనుమతులు వచ్చాయని, ఒక కోటి రూపాయలతో మున్సిపల్ పార్కు అభివృద్ధి, ఇరవై లక్షలతో డివైడర్ పనులు, మొత్తం పదిహేను కోట్ల రూపాయలు రాయికల్ పట్టణ అభివృద్ధికి మంజూరయ్యాయని తెలిపారు. ఇందులో మూడు పాయింట్ ఒకటి ఐదు కోట్లతో సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులు, ఒక కోటి రూపాయలతో పట్టణ జంక్షన్ల అభివృద్ధి, ఐదు కోట్లతో నాలుగు ప్రాంతాల్లో భారీ స్టార్మ్ వాటర్ డ్రైనేజీ పనులు చేపడుతున్నామని వివరించారు. వర్షాకాలంలో వరద నీటికి శాశ్వత పరిష్కారం దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మోరా హనుమండ్లు, మాజీ వైస్ చైర్మన్ గండ్ర రమాదేవి అచ్యుతరావు, మాజీ సింగిల్ విండో చైర్మన్ ఏనుగు మల్లారెడ్డి, సీనియర్ నాయకులు రవీందర్రావు, కోల శ్రీనివాస్, మాకల కాంతారావు, సింగాని రమేష్, అడెపు లక్ష్మీనారాయణ, పిప్పోజీ మహేందర్ బాబు, మోర రామూర్తి, రాజేష్, చంద్రతేజ, శివ, సంజీవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడున్న ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ రాయికల్ పట్టణానికి ఎన్నో నిధులు తీసుకొస్తున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఆ పార్టీతో ఇప్పటికే సభ్యత్వం ఇంకా నాకు లేకున్నా కానీ గతంలో కుటుంబ పరంగా చాలా అనుబంధం ఉంది. ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతుంది. మరి ఆ సందర్భంలో మరి రాయికల్ పట్టణ అభివృద్ధి దృష్ట్యా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నేను వారితోటి కలిసినప్పుడు మీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానని చెప్పిన సందర్భంలో గత పదేళ్లలో అప్పుడు ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు మంజూరై దాదాపు పదిహేడు కోట్ల రూపాయల పనులు అయ్యి ఎనిమిది కోట్ల రూపాయల వరకు పనులు ఆగిపోయి ఉండేవి. అటువంటి సందర్భంలో పనులు చేసిన వర్కులకు గాను మూడు కోట్ల రూపాయల వరకు బిల్లులన్నీ కూడా రిలీజ్ చేసి, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గత ప్రభుత్వం చేసిన బిల్స్ వస్తాయనే నమ్మకంతో కాంట్రాక్టర్స్ వాళ్ళను అగ్రిమెంట్ అయిపోతే మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయాన మున్సిపల్ శాఖ మంత్రి కాబట్టి వారందరూ కూడా ఈఓటీ ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం ఇప్పించి మళ్ళీ కూడా ఒక నాలుగు కోట్ల రూపాయల పనులు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎనభై రెండు లక్షల రూపాయల పనులై ప్రతిపాదనలు మన రాయికల్ మున్సిపాలిటీలో చేయడానికి పద్నాలుగు వర్కులు దాదాపు తొమ్మిది వార్డులకు కూడా నిన్ననే అప్రూవల్ కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. వీటితో పాటుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కోటి రూపాయలు మున్సిపల్ పార్కులకు వచ్చినాయి, పనులు జరుగుతున్న విషయం ఈ పాత్రికేయ మిత్రులందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఇరవై లక్షల రూపాయలతోటి డివైడర్ కూడా పని జరిగింది. ఇవే కాకుండా పదిహేను కోట్ల రూపాయలు నగరాభివృద్ధి స్కీమ్ కింద మనకిస్తే దాంట్లో మూడు కోట్ల పదిహేను లక్షలు మనం సీసీ రోడ్లు డ్రైన్లకు ఒకటి నుంచి పన్నెండు వార్డులకు అని చెప్పి ఒక ప్యాకేజ్ కింద పిలుస్తాం. ఎందుకంటే మనకు వెసులుబాటు ఉంటుంది. తర్వాత కౌన్సిలర్స్ వచ్చిన తర్వాత, ఇప్పుడు పాలకవర్గం వచ్చిన తర్వాత అనుకున్న రీతిలో మార్చుకునే విధంగా. అదేవిధంగా డెవలప్మెంట్ ఆఫ్ జంక్షన్స్ మన అంబేద్కర్ గారిది కావచ్చు, పటేల్ది కావచ్చు, ఇంకెక్కడ కావచ్చు, దానికోసం కూడా ఒక కోటి రూపాయలు మనం పెట్టుకోవడం జరిగింది. ఐదు కోట్ల రూపాయలు ఇది అత్యంత ముఖ్యమైన విషయం. రాయికల్ చాలా పట్టణం పెరుగుతూ ఉంది, మురుగునీళ్ళు ఎటు పోవాలో ఎవరికి తెలియని పరిస్థితి ఉంది, మీ అందరికీ కూడా తెలుసు. ఉదాహరణకు ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళి ఊరు నీళ్ళు అన్నీ అడిగిపోతాయి, ఎటు పోవాలా? మరి తీసుకుపోయి ఎక్కడో ఒక దగ్గర తీసుకపోతే ఒక ఊరి దగ్గర తర్వాత మళ్ళీ ఎస్టీపీ ఏదైనా కట్టుకోవచ్చు, అంటే శుద్ధి చేసేది. సో అక్కడ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మైదాపూర్ బ్రిడ్జ్ దాకా కూడా కాలువ కడతాము. రెండవది ఏమా థియేటర్ దగ్గర మీ అందరూ తెలుసు, మాదిగకుంట గురించి మీరే పత్రికలో ఎన్నోసార్లు రాసింది. అది తీసుకుపోయి బతుకమ్మ వాగు దగ్గర తీసుకుపోయి అక్కడ మనం ఒక ఎస్టీపీ తయారు చేసే విధంగా అదొక పెద్ద నాల. పంట కాలువ అయితే ఎంత దరిద్రంగా తయారైందో మీ అందరూ తెలుసు. ఒకనాడు పాదయాత్ర చేసి తిరిగినాం మేమంతా ఈ ప్రభుత్వం వచ్చినాకనే. అక్కడ ఇరిగేషన్ కెనాల్ ఉంటుంది ఒర్రే, అక్కడ కూడా చాలా పెద్ద సమస్య ఉంది. అక్కడ కూడా పెద్ద డ్రైనేజ్ పంట కాలువకు సమాంతరంగా కట్టాల్సిన అవసరం ఉంది. రైతుల సహకారం కూడా కావాలి అక్కడ, లేకపోతే పంటలు పాడవుతున్నాయి, అన్నీ కూడా చెడిపోతాయి. ఇంకోటి చిన్నది లక్ష్మీ గార్డెన్ నుంచి బతమాత్రమే, వీటికి ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అంటే ఈ